పూర్వకాలంలో చదువు రాని వాళ్ళు చేసినట్లు ఇప్పుడు ఈ కాలంలో చదువుకోనట్లు బిహేవియర్ చేస్తున్నారు.
పైకి లేపు,
ఇది ఎంతవరకు కరెక్ట్? ఈ రోజులలో అందరు చదువుకుంటున్నారు, ఎంత తెలివిలు ఉంటున్నాయి, ఎంత ఉంది. ఇది ఎవరో నాటి కాలం నాడు తెలియని వాళ్ళు రాజులు ఉన్న నాడు నడిచిన కాలం లాగా నడుస్తున్నది. ఇది ఇంకా రాను రాను మా పిల్లలకు కూడా ఇట్లాంటి తరం రావద్దు, ఇట్లాంటి ఈ ఊరి నుండి ఇంకో ఊరికి కూడా ఇట్లాంటి రావద్దు, పలానా ఊళ్ళో జరిగింది తాళారాంపూర్లో అని చెప్పేసి ఏ ఊళ్ళో కూడా ఇట్లా కావద్దు, అన్నీ ఈ ఊళ్ళో మంచిగా జరగాలని చెప్పి మేము గౌరవ కోరుకుంటున్నాము. పో పోలీస్ వాళ్ళని న్యాయం చేయాలి గౌడ సంఘం వాళ్ళకని చెప్పి మేము కోరుకుంటున్నాము. ఇదేదో పాతకాలంలాగా చేస్తున్నారు, ఇప్పటి యూత్ లాగా లేదు ఇది. ఇప్పుడు ఇప్పుడు అన్నీ చదువుకున్నారు, మంచి తెలివిలు ఉన్నాయి, మంచి ఉండగా కూడా ఇట్లా చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. మాకు న్యాయం చేయాలని చెప్పి మేము గవర్నమెంట్ని కోరుకుంటున్నాము. మా గౌడ సంఘం కూడా మా వాళ్ళు పని చేయ ఇప్పుడు మా గౌడ సంఘం వాళ్ళకు కూడా ఊళ్ళో కళ్ళు అమ్మడం లేదు, ఏం అమ్మేయడం లేదు, పొరుగురు వాళ్ళు వచ్చి తాగుతున్నారు.
కిందికి జరుపు.
మాకెంత ఇబ్బంది ఉంది, మేము ఆ చెట్ల మీద బతికే వాళ్ళు ఎట్లా మా పరిస్థితి? గీస్తారే కొంతమంది చేతగాని వాళ్ళు ఉన్నారు, చేతగాని వాళ్ళు కళ్ళు తీసుకోపోయి ఎక్కడనో అమ్ముకుంటే ఎంత బాధ ఉంటుంది. ఎవరిని కూడా ఊళ్ళో కూడా తాగనిస్తలేరు. ఇది ఎక్కడ ఉందా? మన తెలంగాణలో ఎక్కడన్నా జరుగుతుందా ఈ సమాచారం? ఎక్కడ ఉందా? తాళారాంపూర్ ఒక రికార్డ్ అయిపోతుంది ఇది. చేతగాని వాళ్ళు సైకిళ్ళ మీద పోయి దూరం పోయి కళ్ళు ఇచ్చేస్తే ఎంత బాధ అనిపిస్తున్నది. మేము సంపాదించుకునేదే వంద రెండు వందల కళ్ళు వస్తే అది ఆయనతో కూడా తాగుతలేరు, తాగే వాళ్ళని ఊళ్ళోకి రానిస్తలేరు. ఇది ఎక్కడైనా న్యాయం ఉందా? మాకు గవర్నమెంట్ న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.